ఎండలు కాసేది ఎందుకురా అప్పుడు జవాబు చెప్పారు ఇట్లే ఏమని మబ్బులు పట్టేటందుకురా ఒరేయ్ మబ్బులు పట్టేది ఎందుకురా వర్షం కురిసేటందుకురా ఓ వండర్ఫుల్గా నేను జవాబులు అండి తర్వాత ప్రశ్న జవాబు ప్రశ్న జవాబు ప్రశ్న జవాబు తర్వాత ప్రశ్న వర్షే వర్షం కురిసేది ఎందుకురా పంటలు పండేటందుకురా పంటలు పండేయడం ఎందుకురా కడుపులు నిండేటందుకురా బా వండర్ఫుల్ క్వశ్చన్ అండి నూటికి నూరు మార్కులు కడుపులు నిండేటెందుకురా మనుషులు బ్రతికేటందుకురా మనిషే బ్రతుకుడు ఎందుకురా ఆఖరి సరిగా చచ్చేటందుకురా ఎందుకు చచ్చావాలిరా ఇంకా ప్రశ్న లేదండి నాకు తెలియదురా ఆగిపోయింది ప్రపంచం అక్కడతో ప్రపంచం ఎక్కడ ఆగిందో అక్కడ మొదలెట్టాలి కదండి మనం జ్ఞానం ఎక్కడ ఆగిపోయిందో అక్కడ మనం మొదలు పెట్టాలండి మరి దట్ ఈస్ బైబుల్ యశుపత్రిక ఔటాధ్యాయం అనుగుణించారు ఎట్లనగా తన ప్రియుని తను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపా మహిమ కీర్తి కలిగినట్లు దేవుడు తండ్రి తన చిత్త ప్రకారం మన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు అనే ఒక మహా అన్నయ్య ద్వారా మనమంతా తనకు కుమారులుగా తీసుకోవాలని మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకునబడిన వాళ్ళమా ఎప్పుడు ఎక్కడా ఎలాగనుకుంటే కింద సమాధానం చెప్తున్నాడు చూడండి మనము తన ఎదుట పరిశుద్ధుల నిర్దోషమునని జగత్తు పునాది వేయ బడక మునుపే చేత నిన్ను ఏర్పరుచుకున్నాడు చూడండి అక్కడ ఉంది ఇది నీ ఇష్టమే నాకు మరణం ఏంటండి బాబు అది ముగింప ఎక్కడుందో ముగింపు ప్రారంభం